కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించారు మంత్రులు శ్రీధర్ బాబు, Uttam Kumar Reddy, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్. కాళేశ్వరం ప్రాజెక్టుపై అక్కడి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటీవల కుంగిన పిల్లర్ గురించి ఆరా తీశారు. అనంతరం అక్కడ అధికారులతో ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చు లెక్కల్లో మరోసారి అబద్ధాలతో దొరికిపోయారు ఇరిగేషన్ శాఖ మంత్రి Uttam Kumar Reddy. Medigadda ప్రాజెక్టు సందర్భంగా అక్కడ మీడియాతో మాట్లాడారు. ప్రాజెక్టు ఖర్చు దాదాపు 1.5 లక్షల కోట్లకు వస్తుందన్నారు. అయితే ప్రాజెక్టుపై అధికారులు మాట్లాడుతూ ప్రాజెక్టు పూర్తి అంచనా వ్యయం 1,27,872 కోట్లు అని తెలిపారు. కాగా ఇప్పటి వరకు 93,872 కోట్లు ఖర్చు చేసినట్లు అధికారులు తెలిపారు. దీంతో మంత్రి Uttam Kumar Reddy నిండు సభలో అబద్ధాలు చెప్పినట్టయింది.
ఇచ్చిన హామీలు అమలు చేయలేక కాంగ్రెస్ నేతలు అయోమయంలో పడుతున్నారని విమర్శించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. అడ్డగోలు హామీలిచ్చి ప్రజాపాలన పేరుతో తప్పించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారన్నారు. గతంలో ఏ అప్లికేషన్లు లేకుండా లబ్ధిదారులను ఎంపిక చేశామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దళారీ వ్యవస్థ లేకుండా ఆన్లైన్ సిస్టమ్ పెట్టామన్నారు. 6 గ్యారంటీల దరఖాస్తు ఫారాలు అసంబద్ధంగా ఉన్నాయన్నారు జగదీష్ రెడ్డి.
వరంగల్లో విద్యుత్ కోతలతో జనం అల్లాడిపోతున్నారు. ఆఫీసు వేళల్లో కరెంటు కట్ చేయడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శుక్రవారం ఉదయం కరెంటు లేకపోవడంతో వరంగల్ మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో చీకట్లు కమ్ముకున్నాయి. పనుల నిమిత్తం కార్యాలయానికి వచ్చిన నగర ప్రజలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. గంటల తరబడి కరెంటు లేకపోవడంతో అధికారులు విధులు నిర్వహించలేకపోతున్నారు. ప్రజాపాలనలో భాగంగా తమ అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చిన నగర ప్రజలకు కరెంటు సౌకర్యం లేకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల నిరసనలు కొనసాగుతున్నాయి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఆటో డ్రైవర్లు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడంతో జీవనోపాధి కోల్పోయామని ఆటో డ్రైవర్ల ఆందోళన చేపట్టారు. గజ్వేల్ పట్టణం నుండి ప్రజ్ఞాపూర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ల యూనియన్ నేతలు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత ప్రయాణంను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం తెలగవరం ప్రాథమిక పాఠశాలలో ఓ విద్యార్థి స్కూల్ బ్యాగ్లోకి పాము చొరబడింది. ప్రతిరోజులాగానే ఇంటి నుంచి బ్యాగ్ తీసుకొని పాఠశాలకు వచ్చిన విక్రమ్ బ్యాగ్ నుంచి పుస్తకాలు తీస్తుండగా పాము కనిపించింది. దీంతో విద్యార్థి విక్రమ్ భయపడి ప్రధానోపాధ్యాయుడికి సమాచారం ఇచ్చాడు. గదిలో నుంచి బ్యాగును బయటకు తీసుకొచ్చి స్థానికుల సహాయంతో పామును చంపేశారు. ఇంటి నుంచి పాఠశాలకు భుజంపై బ్యాగును తీసుకొచ్చిన సమయంలో పాము బయటకి రాకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఈ ఏడాది క్రైమ్ రిపోర్టును విడుదల చేశారు డీజీపీ రవిగుప్తా. గతేడాదితో పోలిస్తే 8.97% క్రైమ్ రేట్ పెరిగిందన్నారు. 2,13,121 కేసులు నమోదు చేశామన్నారు. గతేడాదితో పోలిస్తే 17.59% సైబర్ క్రైమ్ నేరాలు కూడా పెరిగినట్లు డీజీపీ తెలిపారు. ఈ ఏడాది జీరో ఎఫ్ఐఆర్లు 1108 కేసులు నమోదు చేశామని, ఐపీఎస్ కింద కేసులు 1,38,312 కేసులు నమోదు చేశామన్నారు. 73 రేప్ కేసుల్లో 84 మందికి జీవిత ఖైదీ శిక్షలు పడ్డాయన్నారు. అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించామన్నారు డీజీపీ.
కొత్త సంవత్సరం వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు Balanagar division traffic APC Srinivas. ఈ నెల 31న రాత్రి 8 గంటల నుంచి జనవరి 1వ తేదీ ఉదయం వరకు Nehru outer ring road exit number 4, exit number 5ను మూసివేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు, వాహనదారులు రోడ్లపైకి వచ్చేటప్పుడు బాధ్యతగా వ్యవహరించాలన్నారు. కొత్త సంవత్సరం వేడుకల్లో యువత మద్యం సేవించి వాహనాలను నడిపితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. మద్యం తాగి డ్రైవింగ్ చేసినా, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.